ఆగస్టు పదహైదు స్వాతంత్ర దినోత్సవం నాడు మద్యం అమ్మకూడదు కదా. సో అలా మద్యం అమ్ముతున్నారు అని చెప్పి ఒక వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్తే, అలా తీసుకెళ్ళిన కొద్దిసేపటికే పది నుంచి పన్నెండు కార్లలో అట టీడీపీ నేతలు వెళ్ళి ఆ పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి ఎస్ఐను బయటకు రారా నా కొడక అని చెప్పి దుర్భాషలాడుతూ, ఎంత ధైర్యం అంటే మా వాళ్ళ మీద కేసులు పెట్టి పట్టుకొని వస్తావరా అని చెప్పి స్టేషన్లోకి వెళ్ళి ఏకంగా ఆ పోలీసులు పట్టుకొచ్చిన వ్యక్తిని ఎత్తుకొని వెళ్ళిపోయేశారట. మేము ఉద్యోగాలు చేయాలని ఉందా లేదా అని చెప్పి స్వాతంత్ర దినోత్సవం నాడే స్టేషన్లో ఉన్న వ్యక్తిని తీసుకెళ్ళిపోయారట. ఈరోజు పత్రికల్లో రాసుకుంటూ వచ్చిందని ఆ వార్తలు కనుక యథావిధిగా చూస్తే, టీడీపీ కార్యకర్తని అరెస్ట్ చేస్తారా, మీకెంత ధైర్యం, బయటకు రారా నా కొడక అంటూ ఎక్సైజ్ ఎస్ఐపై టీడీపీ నేతల దౌర్జన్యం. పంద్రాగస్టు రోజున మద్యం అమ్మిన ఆ పార్టీ కార్యకర్త అతన్ని అరెస్ట్ చేసినందుకు ఎక్సైజ్ పోలీసులపై దొనకొండ, దర్శి మండలాల నేతల దాష్టీకం. అనంతరం నిందితుడిని బలవంతంగా తీసుకెళ్లిన పచ్చమూకలు అని రాసుకుంటూ వచ్చింది సాక్షి. స్వాతంత్ర దినోత్సవం రోజున మద్యం అమ్మినంత మాత్రాన టీడీపీ కార్యకర్తను ఎక్సైజ్ పోలీస్ స్టేషన్కు తీసుకొస్తారా, దమ్ముంటే ఇప్పుడు బయటకు రారా నా కొడక అంటూ ఎక్సైజ్ ఎస్ఐపై టీడీపీ నేతలు దౌర్జన్యానికి దిగారు. దర్శి ఎక్సైజ్ కార్యాలయంలో శుక్రవారం చోటు చేసుకున్న ఈ ఘటన సంచలనంగా మారింది. దొనకొండలో పంద్రాగస్టు రోజున అక్రమంగా మద్యం అమ్ముతున్నారన్న సమాచారం మేరకు దర్శి ఎక్సైజ్ ఎస్ఐ రఘు సత్యనారాయణ తన సిబ్బందితో కలిసి తనిఖీకి వెళ్లారు. బెల్ట్ షాప్ నిర్వాహకుడు దుగ్గెంపూడి బాలకృష్ణ వద్ద మద్యం సీసాలు స్వాధీనం చేసుకున్నారు. నిందితుడిని అదుపులోకి తీసుకుని దర్శి ఎక్సైజ్ పోలీస్ స్టేషన్కు తరలించారు. నిందితుడిని విచారిస్తున్న సమయంలో సుమారు పది కార్లలో దొనకొండ, దర్శి మండలాలకు చెందిన డెబ్బై మందికి పైగా టీడీపీ శ్రేణులు ఎక్సైజ్ కార్యాలయం లోపలికి వెళ్లి ఎస్ఐపై దౌర్జన్యానికి దిగారు. మీకు ఎంత ధైర్యం ఉంటే మా టీడీపీ కార్యకర్తను అరెస్టు చేస్తారు, ఉద్యోగం చేయాలనుకుంటున్నారా లేదా అంటూ దుర్భాషలాడి బెదిరించారు. ఊరూరా మద్యం బెల్ట్ షాపులున్నాయి, ఆ షాపులు మీకు కనిపించలేదా, మావాడే కనిపించాడా అంటూ రెచ్చిపోయారు. నియోజకవర్గంలోని అన్ని షాపులు మూయించండి అంటూ ఊగిపోయారు. మా వాడి వద్ద స్వాధీనం చేసుకున్న బాటిళ్లు వెనక్కి ఇచ్చేయండి, మా వాడిని వెంటనే పంపించండి, లేదంటే మీ అంతు చూస్తాం, ఎలా ఉద్యోగాలు చేస్తారో చూస్తామంటూ నిందితుడిని తీసుకెళ్లిపోయారు. వావ్! మద్యం మత్తులో ఉన్న టీడీపీ శ్రేణులు పట్టుబడిన వ్యక్తిని తీసుకెళ్తున్న ఎక్సైజ్ పోలీసులు ప్రేక్షక పాత్రకు పరిమితమయ్యారు. ఎక్సైజ్ ఎస్ఐని వివరణ కోరగా మద్యం అమ్ముతున్న వ్యక్తిని ఎక్సైజ్ స్టేషన్కి తీసుకొచ్చి కేసు నమోదు చేశామన్నారు. టీడీపీ నేతల దౌర్జన్యంపై ప్రశ్నించగా ఆయన స్పందించలేదట.
మొన్న ఒక దగ్గర అమ్ముతున్నారని చెప్పి పట్టుకెళ్తే స్టేషన్కి వెళ్ళి పోలీసులను కొట్టి ఎత్తుకెళ్ళిపోయారు. ఇప్పుడు ఏకంగా ఎస్ఐనే దుర్భాషలు ఆడేసి స్టేషన్ నుంచి ఎత్తుకెళ్ళిపోయారట. ఆహో, ప్రజాస్వామ్యం వర్ధిల్లాలి. ఏంది ప్రజాస్వామ్యం వర్ధిల్లాలి.